Cricketer అయితే కొన్ని గంటల పాటు శ్రమించాలి, టాలెంట్ వడపోయాలి, కాలం కలిసి వస్తే గాని వార్తల్లోకి ఎక్కం. క్రికెట్ బుక్కీ అయితే శ్రమ లేకుండా కోట్లు సంపాదించవచ్చు. కాలం కాటేస్తే ఒక్కసారిగా పాతాళంలోకి పడిపోవచ్చు. ఇదే వాసు జీవితం. క్రికెటర్గా రాణించాలనుకున్న తన బుద్ధిని దారి మళ్లించి క్రికెట్ బుక్కీగా మారాడు. క్రికెట్ ఆటపై, బెట్టింగ్లపై తీవ్ర కసరత్తు చేశాడు. బెట్టింగ్లో కాసుల వర్షం కురిసింది. కాలం కలిసి వచ్చింది, కాలం కలిసి వచ్చింది అనుకున్నాడు వాసు. తన బెట్టింగ్ సామ్రాజ్యాన్ని తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమైన నగరాలతో పాటు బెంగళూరు, చెన్నైలకు విస్తరింపచేశాడు. రెక్కాడితే కాని డొక్కాడని వాసు కోటీశ్వరుడయ్యాడు. ఇంతకీ ఎవరి వాసు? బెంగళూరులో రేవ్ పార్టీ సూత్రధారుడు lankapalli vasu. విజయవాడలోని ఆంజనేయ వాగు దగ్గరలోని బ్రహ్మంగారి మఠం రోడ్డులోని పూరి గుడిసెలో వాసు నివాసం. తల్లి దోశలమ్ముతూ జీవనం కొనసాగిస్తోంది. వాసుకి ఇద్దరక్కలు, ఒక అన్నయ్య. ఎప్పుడైతే క్రికెట్ బుకీగా కోట్లు సంపాదించాడో వాసు జీవన విధానం మారిపోయింది. బంగ్లాలో జీవితం, కోట్ల ఖరీదు చేసే కారులో ప్రయాణాలు, ఇంటి వద్ద తాను దుబాయ్లో పనిచేస్తున్నట్టు తెలిసి వారి దగ్గర కలరింగ్ ఇచ్చేవాడని తెలిసింది. ఎప్పుడు ఎక్కడా కూడా వాసు పోలీసులకు చిక్కిన దాఖలాల్లేవు. పైగా తన అనుచరులు ఎవరైనా పోలీసులకు చిక్కితే తన పలుకుబడి ఉపయోగించి వారిని విడుదల చేసిన ఘటనలున్నాయి. తీగలాగితే డొంకంతా కదులుతుందన్న చందంగా బెంగళూరు రేవ్ పార్టీతో వాసు లోకానికి తెలిసాడు. అతని చీకటి జీవితం ఒక్కసారిగా వెలుగులోకొచ్చింది. ఒక్కసారిగా వాసు చీకటి సామ్రాజ్యపు కోటకు బీటలు వారాయి. ఈ రేపార్టీలో భారీగా మద్యం, మాదక ద్రవ్యాల్ని వాడినట్టు పోలీసులు స్వాధీనం చేసుకోగా తెలుస్తోంది. ప్రస్తుతం వాసు కిడ్నీ, గుండె అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టు తెలుస్తోంది.